హలో హాయ్ అండి అందరికీ, welcome back our channel one more vlog. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న శనివారం రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక విషయం, వ్లాగ్ నచ్చుతూ ఉంటే తప్పకుండా ఒక లైక్ చేసి చూడడం అయితే స్టార్ట్ చేయండి. ఇంకా ఇవాళ అయితే నేను పెద్దగా షూట్ చేయలేదండి వ్లాగ్ అయితే, అక్కడక్కడ షూట్ చేశాను. ఇంక ఇప్పుడైతే నేను ఇక్కడ ఏం చేస్తూ ఉన్నానంటే, గ్యాస్ స్టవ్ అంతా కూడా కౌంటర్ టాప్ ఉంటుంది కదా, గ్యాస్ బండ అని కూడా అంటామండి, అదే మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా పిల్లలకైతే టిఫిన్ చేసి పెట్టి మధ్యాహ్నానికి భోజనానికి వరకు క్యారేజ్ కూడా పెట్టేశాను. పెట్టేసి ఇంకా వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా త్వరగానే వెళ్ళారండి ఈరోజు ఒక 8కి అంతా కూడా. ఇంకా డైలీ 9కి వెళ్ళే వాళ్ళు, ఆటో కొంచెం ప్రాబ్లంగా ఉండి ఇంక ఇప్పుడైతే 8కే వెళ్తారండి డైలీ కూడా, ఆటో 8కే వస్తుందని చెప్పారు. ఇంకా 8కి అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కొన్ని షింక్లో గిన్నెలు అవి ఉంటే మొత్తం కడిగాను అనమాట. ఆ కడిగేటప్పుడు అంతా కూడా గుర్తు లేదండి, లేదంటే వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. సరే ఇంకేమైందిలే అని చెప్పేసి ఇప్పటికైనా స్టార్ట్ చేశాను అనమాట. గుర్తు లేకపోవడం వల్ల ఇంకా వదిలేసాను. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేశానండి. ఇంక ఈ విధంగా అయితే గిన్నెలన్నీ కూడా కడిగి యువతలకైతే ఒక టేబుల్ ఉంది కదా, చిన్న టేబుల్, స్టాండ్లో వేసేసి గిన్నెలన్నీ కూడా ఆ టేబుల్కి మీదకైతే పెట్టేశానండి. ఇంకా గ్యాస్ బండ మీద కూడా ఏ వస్తువు ఉంచకుండా మొత్తం తీసేశాను. ఇంకా గ్యాస్ బండకి మామూలుగా వాల్ ఉంది కదా, గోడ టైల్స్ అవన్నీ కూడా రుద్దేసుకొని కడిగేసుకున్నాం అనుకోండి, ఒక 3-4 డేస్కి ఒకసారైనా ఆ గోడ అంతా కూడా చాలా క్లీన్గా ఉంటుంది. లేదంటే ఆయిల్ మనం వంట చేసేటప్పుడు ఆయిల్ అంతా కూడా పేరుకొని అయితే వెళ్తుంది కదండి, అందరికీ తెలిసిన విషయమే. నేనైతే ఇంక ఇట్లా క్లీన్ చేస్తూ ఉంటాను ఒక 2-3 రోజులకంతా, లేదంటే అంత మెస్సీ మెస్సీగా గరుగ్ గరుగ్గా కనిపిస్తూ ఉంటుంది కదా మనకు, చూడటానికైతే చాలా బాగుండదు. ఇంకా ఈ విధంగా మనం ఒక గట్టి పీస్ ఉంటుంది కదా, దాంతో రుద్దామనుకోండి కొంచెం పేరుకున్నా కూడా వెళ్ళిపోతుంది. వారానికి ఒకసారైనా అట్లా చేసుకోండి. నేనైతే ఒక 3 రోజులకు 4 రోజులకు అట్లా గోడంతా కూడా కడిగేస్తాను. ఇంకా డైలీ అయితే గ్యాస్ అయితే తప్పనిసరిగా క్లీన్ చేసుకుంటానండి. ఇంకా గ్యాస్ మొత్తం కూడా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే ఇల్లు తుడుచుకుంటూ ఉన్నానండి. ఇంకా కసువులు అయితే చిమ్మేసి ఇంకా అన్ని రూమ్లు కూడా ఇంకా బండలు అయితే తుడుస్తూ ఉన్నాను అనమాట. పూజ చేసుకోవాలి కదా శనివారం, దానికోసం. ఇంకా ఇక్కడ కిచెన్లో అయితే ముందుగా ఇంకా తుడుచుకుంటూ ఇంకా వెళ్ళిపోయి బయట దాకా వెళ్ళి తుడిచేసి ఇంకా మొత్తం క్లీన్గా అయిపోతుందండి హౌస్ అయితే. ఇంకా పిల్లలు 8కి వెళ్ళిపోతే నాకు ఒక 8:30 వరకు గిన్నెలు గ్యాస్ స్టవ్ తుడచడానికి అయితే సరిపోయింది. ఇంకా 8:30 నుంచి కసువులు అయితే చిమ్మేసి తర్వాత బండలు అయితే తుడుస్తూ ఉన్నానండి. ఇంకా తుడిచిన తర్వాత అయితే స్నానం చేసేసుకోవడమే. స్నానం చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా అయితే డైలీ రొటీన్ కొనసాగిపోతూ ఉంటుందండి. ఇంకా సండే అయితే కొంచెం బద్ధకంగానే ఉంటామండి. నెక్స్ట్ డే తర్వాత చూపిస్తాను, నెక్స్ట్ వ్లాగ్లో కూడా మీరు చూడొచ్చు సండే రోజు మేము ఎలా ఉంటామని చెప్పి.
ఇంకా బ్లాగ్స్ నచ్చుతూ ఉంటే తప్పకుండా ఒక లైక్ చేసి చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఈ విధంగా గ్యాస్ స్టవ్ అంతా తుడిచేసిన తర్వాత అయితే కొంచెం పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను అనమాట గ్యాస్ స్టవ్కు. చాలా బాగుంటుందండి అట్లా పెట్టుకోవడం వల్ల. మనం వాడిన తర్వాత అంతా గలీజ్ అయిపోయినా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. కానీ ఇట్లా ఖాళీగా స్టవ్ అంతా తుడిచిన తర్వాత ఖాళీగా వదిలేయాలంటే చూడాలనిపించదు. ఇంకా అందుకోసమని మనం బొట్లు అయితే నేను పెట్టేసుకుంటూ ఉంటానండి. ఇంక ఇక్కడ కూడా క్లీన్ చేశాను కదా ఇవాళ అని చెప్పి ఇక్కడ కూడా బొట్లు అయితే పెట్టేసాను అనమాట. కొంచెం కొద్దిగా పసుపు అయితే పూసి ఇంక ఈ విధంగా క్లీన్ అయిపోయింది గ్యాస్ కౌంటర్ మొత్తం కూడా. ఇంకా గిన్నెలన్నీ కూడా వన్ సైడ్ అయితే పెట్టేశాను కదా కడిగేసి. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ చేసిన రైస్ అండి, పిల్లలకి క్యారేజ్ పెట్టాను కదా, కొంచెమే చేస్తూ ఉన్నానులేండి, మధ్యాహ్నం నాకు సరిపడేంత. ఇంకా నైట్కి అయితే ఫ్రెష్గా చేసుకుంటాం కదా. ఇక్కడైతే గ్రీన్ పీస్ కర్రీ చేశాను అనమాట. ఈ కర్రీ అయితే మా పిల్లలకి మాకు చాలా ఇష్టం అండి, అందుకు వారానికి ఒకసారన్నా చేస్తూ ఉంటాను, చాలా హెల్దీ కూడా. ఇక్కడ ఇంకా పల్లీ చట్నీ, పల్లీ మామూలుగా వట్టి పప్పులు ఉంటాయి కదా అవి, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ వేసి చేస్తాం కదా, ఆ చట్నీ అయితే చేశాను అనమాట. డైలీ ఒకటే చట్నీ ఎందుకనేసి దోసపిండి కూడా కొంచెమే ఉంది. ఇంకా పిల్లలు తిని వెళ్ళగా అదైతే మిగిలింది. ఇంకా నేను పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే టిఫిన్ చేస్తాను కదా, ఇంకా అందుకు మీకు అట్లా బ్రీఫ్గా చూపిస్తూ ఉన్నానండి. ఇంకా పూజకైతే ఇదే అనమాట. మా పూజ గది వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా సరే ఉన్న దాంట్లో అడ్జస్ట్ కావాలి కదా, ఇంకా దానివల్ల నేనైతే అట్లా బ్రీఫ్గా చూపించేసి ఇంకా వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చానమాట. ఇంకా అప్పటికి 9 ఏమో అయిందండి టైం, అంతే 9, 9:15 అలా అయింటుంది. ఇంకా వచ్చి ఇంకా పువ్వులు అయితే ఇంట్లో ఉన్నాయండి. ఇంకా అంత శుక్రవారం ముందు రోజు అయితే గురువారం రోజు అయితే బయటకు వెళ్ళి పువ్వులు అయితే తీసుకొచ్చాను కదా, అవి సరిపోతాయి ఒక 3 డేస్ 4 డేస్కు సరిపడా అయితే. ఇంకా మనము ఎక్కువగా పటాల నిండా అట్లా ఏం పెట్టకుండా ఒక 2 పువ్వులు అట్లా పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులే వస్తాయన్నమాట. ఇంకా ఎన్ని పెట్టినా కూడా నెక్స్ట్ డే అయితే తీసేయాలి కదా, ఉంచాం కదా, ఒకే పూలతోటి 2-3 రోజులు పూజ అట్లా చేయం కాబట్టి ఇంకా డైలీ ఒకటి లేదా 2 పువ్వులు అయితే పెట్టేసుకొని మంచిగా మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కారం చేసుకున్నా కూడా సరిపోతుందండి. నిండుగా అలంకరించాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే కొన్ని కొన్ని స్పెషల్ పూజలప్పుడు అట్లాంటప్పుట్లల్లో మంచిగా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. పండగలప్పుడు పూజ రూమ్ అంతా కూడా పూలమాలలతోటి, దేవుడి పటాలన్నిటినీ పూలతోటి, మంచి రకరకాల పువ్వులతోటి, మామిడాకులు, తులసాకులతోటి ఇట్లా అలంకరించుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్ టైంలో నార్మల్గానే చేసుకోవచ్చండి. స్పెషల్ పూజలప్పుడు పండుగలప్పుడు అయితే స్పెషల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మొత్తం పువ్వులన్నీ కూడా ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసాను. ఇంకా తీసేసి నీట్గా కొంచెం పడి ఉంటుంది కదా మనకు అగరబత్తుల పౌడర్, అదంతా కూడా క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసి ఇంకా నీట్గా పెట్టేసి అయితే దీపారాధన అయితే చేసేసానండి. ఇంకా చేసేసి ఇక్కడ నమస్కారం చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను సెల్ఫీ వీడియో ఆన్ చేశానండి, గుర్తు లేక అట్నే కంటిన్యూ చేయడం వల్ల అన్నీ ఎడమ చేత్తో చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి తప్పుగా అనుకోవద్దు. దేవుడికి చేసే పూజ ఎవ్వరు కూడా left హ్యాండ్ తోటి అయితే చెయ్యరు, కుడి చేత్తోటే చేస్తారు. నేను కూడా అట్లనే చేశాను, కానీ వీడియోలో అలా కనిపిస్తుందండి, రాంగ్ అయితే అనుకోవద్దు. ఇంకా సో అదండి. ఇంకా ఇక్కడ ఫైనల్గా అయితే దండం అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంక ఈరోజు వేరే బయటికి వెళ్ళే పని కూడా ఉందన్నమాట. బ్యాంక్ దగ్గర కొంచెం పని ఉంది, వెళ్ళాలని చెప్పేసి ఇంక ఇట్లా ఇంట్లో పనులన్నీ కూడా త్వర త్వరగా అయితే పూర్తి చేసేసుకొని ఇంకా చివరగా పూజను కూడా కంప్లీట్ చేసేసుకొని దేవుడికి అయితే మనస్ఫూర్తిగా హారతి ఇచ్చుకొని నమస్కారం అయితే చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి వారికి నిలువు నమస్కారం అంటే చాలా ఇష్టం అంట, నాకు కూడా ఈ మధ్య తెలిసింది. అప్పటి నుంచి ఇంకా పైకి ఎత్తి నమస్కారం అయితే చేసుకుంటానండి. ఇంకా ఇదైతే నైట్ అనమాట. ఇంకా తర్వాత అయితే వ్లాగ్ నేను బయటికి వెళ్ళడం, బ్యాంక్ దగ్గరికి వెళ్ళడం ఇదంతా కూడా ఏం షూట్ చేయలేదండి. ఇంకా ఈవినింగ్ నైట్ అయితే మా హస్బెండ్ హోటల్ దగ్గర నుంచి చపాతీ అయితే తీసుకొచ్చారండి. ఇంకా మధ్యాహ్నం గ్రీన్ పీస్ కర్రీ అయితే చేశాను కదా, అదే ఉందనమాట. దానికోసం చపాతీ అయితే వేడి చేసుకుంటూ ఉన్నాను అనమాట తినడానికైతే. ఇంకా ఆల్రెడీ కాల్చే ఉంటాయి, కాకపోతే చల్లగా తినబుద్ధి అయ్యేది కదా, దానివల్ల వేడి చేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా ఒకవైపు కర్రీ కూడా వేడి చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ మా బాబు అయితే టీవీ చూస్తూ ఉన్నారండి. ఇంకా మా పాప అయితే సాటర్డే కదా ఇవాళ, మా అమ్మతోటి ఊరికైతే వెళ్ళిందండి ఈవినింగ్. ఇంకా సండే రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అలా వస్తుందన్నమాట. ఇంకా మా అమ్మ దగ్గర ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంది కాబట్టి ఏడుస్తూ ఉంటే పంపించానండి. ఇంకా నాకు మా బాబుకు మా హస్బెండ్కి అనమాట చపాతి. ఇంకా మా బాబు కూడా పైన మా అక్క వాళ్ళ ఇంట్లో తినేసి వచ్చాడంట, వాళ్ళ పిల్లలు తింటూ ఉంటే ఇంకా తిన్నీలే అని చెప్పి నేను కూడా వదిలేశాను. ఇంకా మా ఇద్దరి కోసం అయితే చపాతీ వేడి చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా లేదనుకుంటే పెరుగన్నం పెట్టిస్తాను, తింటా అంటే తింటాడు బాబు, లేదంటే లేదు. ఇంకా చపాతీ అయితే వేడి చేయడం అయిపోయింది. ఇంకా ఇప్పుడు తినేయడమే అనమాట. ఇంకా టైం వచ్చేసి 9:30 అలా అవుతుందేమో అండి. ఇక్కడైతే ఇంకా పెట్టుకొని తింటూ ఉన్నామన్నమాట నేను మా హస్బెండ్ టీవీ చూసుకుంటూ. టీవీలో అయితే ప్రస్తుతానికి జీ తెలుగులో అమ్మాయి గారు సీరియల్ అయితే చూస్తూ తింటూ ఉన్నామండి. మేము ఎక్కువగా ఆ ఛానల్లోనే సీరియల్స్ అనేవి చూస్తాము, చాలా ఇష్టము. సో ఫైనల్గా వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.